బాలీవుడ్ నటి ఫాతిమా సన షేక్ దంగల్ తర్వాత ఆప్ జైసా కోయి సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా డైరెక్ట్గా ఓటీటీలో విడుదల కానుండటంతో ఆసక్తి పెరిగింది. బాలీవుడ్ బ్యూటీ ఫాతిమా సన షేక్ దంగల్ సినిమాతో ఫుల్ పాపులారిటీ సంపాదించుకుంది. ప్రస్తుతం ఈ అమ్మడు మెట్రో ఇన్ దినో చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇదిలా ఉంటే తాజాగా ఫాతిమా నటించిన ఆప్ జైసా కోయి సినిమా డైరెక్ట్ ఓటీటీలోకి రాబోతున్నట్లు మూవీ మేకర్స్ వెల్లడించారు. వివేక్ సోని దర్శకత్వంలో తెరకెక్కిన ఈ ప్రేమకథా చిత్రంలో మాధవన్ హీరోగా నటించగా, కుమార్ కాంచన్ ఘేష్ కీలక పాత్రలో కనిపించారు. ఈ మూవీని ధర్మా ప్రొడక్షన్స్ బ్యానర్పై కరణ్ జోహార్, అదార్ పూర్నవాలా, అపూర్వ మెహతా, సోమెన్ మిశ్రా నిర్మించారు. రొమాంటిక్ కామెడీ డ్రామాతో తెరకెక్కిన ఈ చిత్రం జూలై 11న స్ట్రీమింగ్ కాబోతుంది. ఈ సినిమాకు సంబంధించిన ఓటీటీ హక్కులను ప్రముఖ సంస్థ నెట్ఫ్లిక్స్ సొంతం చేసుకోగా, త్వరలో ప్రేక్షకులను అలరించేందుకు వస్తున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ మాట్లాడుతూ. గజిబిజిగా, సన్నిహితంగా ఉండే ప్రేమకథను తీసుకురాబోతున్నాను. మన చుట్టూ నిర్మించుకున్న కొన్ని కట్టుబాట్లను ఈ సినిమాలో చూపించాము. వాటి నుంచి ఎలా విముక్తి పొందాలనే దాన్ని ఇందులో వివరించాము. కొన్ని విషయాలను మా చిత్రం నిశ్శబ్దంగా ప్రశ్నిస్తుంది. మాధవన్, ఫాతిమా వారి పాత్రలకు న్యాయం చేశారు. నేటి ప్రపంచానికి కచ్చితంగా మా ఆప్ జైసా కోయి మూవీ కనెక్ట్ అవుతుందని భావిస్తున్నాను అని చెప్పుకొచ్చారు. ఫాతిమా సన షేక్ నటనతో పాటు, మాధవన్ మరియు కుమార్ కాంచన్ పాత్రలు ప్రేక్షకులను ఆకట్టుకుంటాయని దర్శకుడు ఆశిస్తున్నారు. ఆప్ జైసా కోయి సినిమా ఓటీటీలో విజయవంతం అవుతుందని భావిస్తున్నారు.